Alias Lokesh Infotech Institution. So guys, today like live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే SAP FICO S4 HANA online new batch అనేది 25th August 25న new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఎవరైతే ఎస్ఏపి లైక్ ఎంఎన్సి కంపెనీ సాఫ్ట్వేర్లో జాబ్ చేయాలి అనుకుంటారో, సో వారు నా యొక్క మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి కోర్స్ డీటెయిల్స్ తీసుకోవచ్చు. మీకు డౌట్స్ ఉన్నా వాటిని క్లియర్ చేసుకోవచ్చు. మనకి like SAP FICO S4 HANA changes. Okay, course డీటెయిల్స్కి వస్తే మనకి course details like duration 45 days ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. టైమింగ్ 8 PM to 9 PM ఉంటుంది. 8 PM to 9 PM. So వీటిలో మీకు real time scenarios, real time ఇన్వాయిసెస్తో, blue ప్రింట్స్తో, okay, అదేవిధంగా మనకి interview questions and answers, okay, as usual మళ్ళీ మనకి configuration steps step by step, okay, ప్రతీది కూడా తెలుగులోనే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఎస్ఏపి నేర్చుకోవాలి అని అనుకుంటారో వారు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేయొచ్చు. సో 6302514887 ఈ నెంబర్కి మీరు కాల్ బ్యాక్ చేసినట్లయితే కోర్స్ డీటెయిల్స్ అనేది నేను పంపించడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది కూడా టాలీ ప్రైమ్ కోర్స్ నేర్చుకుని ఉంటారు మన దగ్గర. తర్వాత టాలీ అకౌంటెంట్గా జాబ్ చేస్తూ ఉంటారు. సో టాలీ దగ్గరే ఆగిపోకుండా, అకౌంటెంట్ దగ్గరే ఆగిపోకుండా, సో టాలీ కంటే ఇంకా పెద్ద సాఫ్ట్వేర్ ఏముంది, ఆ సాఫ్ట్వేర్ని మనం ఎంత ఈజీగా నేర్చుకోవచ్చు, ఎలా నేర్చుకోవచ్చు, ఎంత తక్కువ అమౌంట్లో నేర్చుకోవచ్చు అనేది కూడా మీరు గమనించాలి. ఇదే ఎస్ఏపి మీరు ఆఫ్లైన్కి హైదరాబాద్కు, బెంగళూరుకు, చెన్నైకి వెళ్ళినట్లయితే ఆల్మోస్ట్ మ్యాక్సిమం 30,000 వరకు ఛార్జ్ చేస్తారు. అలాంటిది మనం ఆన్లైన్లో ఓన్లీ 10,000కే నేర్పించడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా ఇస్తున్నాను. ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ కూడా వాటిలోనే ఇస్తున్నాను. ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నారు, ఆ క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా మీకు లైవ్ రికార్డింగ్ వీడియో సెషన్స్, అంటే ఏ రోజు జరిగిన క్లాసు ఆ రోజులోనే మీకు మళ్ళీ రికార్డింగ్ వీడియో అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఓకే, మనకి 45 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. Okay, timing 9 PM to 10 PM ఉంటుంది. సో లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, interview questions and answers, blue prints, real time scenarios అన్నీ కూడా ఒక జాబ్కి అవసరమైన నాలెడ్జ్ అంతా కూడా మనం ట్రైనింగ్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి రియల్ టైంలో అవసరమయ్యే టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్లియర్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం డిస్కషన్ చేస్తాం. మీకు ఎలాంటి డౌట్స్ రాకుండా ప్రతి కాన్సెప్ట్ను తెలుగులోనే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎలాంటి డౌట్స్ లేకుండా మంచిగా సబ్జెక్ట్ అర్థమయ్యే విధంగా మీరు ఇంటర్వ్యూ ఈజీగా క్రాక్ చేసే విధంగా మన ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఎవరైతే ఎస్ఏపి డెమోస్ వినాలి అనుకుంటారో TALLY LOKESH YouTube ఛానల్లో చాలా డెమోస్ ఉంటాయి. మీరు ఆ డెమోస్ విని మీకు ఓపిక ఉంటే కనుక సో రెగ్యులర్గా మీరు ఆ డెమోస్ విని మీరు <clears throat> ఈజీగా మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే సో ఆ డెమో వినడం ద్వారా, ఎస్ఏపి డెమోస్ వినడం ద్వారా మనకు ఎస్ఏపి అంటే ఏంటి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎస్ఏపిని ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు, ఇది నేర్చుకోవడం వల్ల నాకు కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుంది అనేది మీకు చాలా వరకు మీరు చూస్తూ ఉంటారు. మీకు టైం ఉన్నట్లయితే మన యొక్క ప్లేలిస్ట్ TALLY LOKESH YouTube ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లో ఎస్ఏపి వీడియోస్ ఉంటాయి. మీరు 1, 2, 3 వీడియోస్ విని మీకు నచ్చినట్లయితే లైవ్ క్లాసెస్ వినాలనుకుంటే, సబ్జెక్ట్ని బాగా నేర్చుకోవాలనుకుంటే మీరు నేర్చుకోవచ్చు. ఓకే. సో ఇక్కడ చెప్పడం ఏంటంటే ఎవరైతే accountant, junior accountant, senior accountant దగ్గర ఆగిపోయారో, లోకల్ అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో కాకుండా ఒకవేళ నేను టాప్ ఎంఎన్సీ కంపెనీస్లో నేను జాబ్ చేయాలి, నా కెరీర్ 10 lakhs నుంచి 20 lakhs ప్యాకేజ్తో నేను ఎక్స్పీరియన్స్ పెట్టుకొని జాబ్ తెచ్చుకోవాలి అని అనుకుంటారో సో వారు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. యా సార్, వీటి మీద ప్యాకేజెస్ ఎలా ఉంటాయి అని చాలామందికి డౌట్స్ వస్తాయి. ఫ్రెషర్గా ఏ విధంగా ప్యాకేజ్ ఉంటుంది, ఎక్స్పీరియన్స్గా ఏ విధంగా ప్యాకేజ్ ఉంటుంది అనేది చాలా వరకు మీకు డౌట్స్ వస్తాయి. ఇప్పుడు మీరు చూడండి, టాలీ ప్రైమ్ అయినా ఎస్ఏపి అయినా ఫ్రెషర్ జాబ్స్ అనేది మ్యాక్సిమం 1.8 నుంచి సో 3 లోపలే మనకు ఉంటాయి పర్ యానం ప్యాకేజ్. అదే మీరు ఒక 5 years experience పెట్టారంటే మీకు ఎస్ఏపి మీద భయంకరమైన కాల్స్ వస్తాయి. 10 lakhs నుంచి 20 lakhs మధ్యలో మీ యొక్క ప్యాకేజ్ పర్ యానం ప్యాకేజ్ అనేది ఉంటుంది. అది మీరు గమనించాలి. సో ఎస్ఏపి నేర్చుకున్నారంటే ఒక గట్టిగా ఒక 2 months ఆ 3 months కష్టపడ్డారంటే సబ్జెక్ట్ అంతా కూడా మీరు మైండ్లో ఫిక్స్ చేసుకోవచ్చు. సో అనుకోవచ్చు సార్ ఎస్ఏపి చాలా టఫ్ ఉంటుందని, అలా ఏమీ ఉండదండి. దీంట్లో మనం జస్ట్ కాన్ఫిగరేషన్స్, లింక్స్ సెట్ చేస్తూ పోతూ ఉండడమే ఎస్ఏపి. మీరు అంత మైండ్ భయంకరంగా ఉపయోగించాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఎక్కడెక్కడ ఎర్రర్స్ వస్తాయి, ఆ ఎర్రర్స్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎంత ఈజీగా ఎర్రర్స్ మనం ఐడెంటిఫికేషన్ చేస్తాం ఇంటర్నెట్లో కానీ నార్మల్గా కానీ. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీరు ఈజీగా మన యొక్క ట్రైనింగ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, so just for course fees 10,000 అండి. మీరు మార్కెట్లో 25,000 నుంచి 30,000 వరకు క్యాలిక్యులేట్ చేస్తారు. ఇక్కడ ఓన్లీ మనం 10,000కే ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్తో సహా మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ అవకాశాన్ని టాలీ ప్రైమ్ పర్సన్స్ కానీ, అకౌంటెంట్స్ ఎవరైతే నేర్చుకుంటున్నారో, ఆల్రెడీ జాబ్ చేస్తున్నారో, లేదంటే కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా కొత్తగా మార్కెట్లోకి వస్తున్నారో, ఓకే, మీరు ఎస్ఏపి మీద జాబ్ చేయాలి అనుకుంటే మీరు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో నా మొబైల్ నెంబర్ 6302514887, thumbnails మీద ఉంటుంది నా ఛానల్లో, అదేవిధంగా నాకు డిస్క్రిప్షన్లో కూడా నేను పంపిస్తాను. సో ఇంట్రెస్టెడ్ పీపుల్ జాయిన్ అవ్వచ్చు. ఆగస్టు 25న SAP FICO new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ 9 PM to 10 PM ఉంటుంది. ఎందుకంటే డే టైంలో అందరూ జాబ్స్కి వెళ్తూ ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ ఈవినింగ్ టైమే నేను సెషన్ పెట్టుకుంటాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీరు మన ఛానల్లో ఉన్న కంటెంట్ ఒకటికి రెండు సార్లు డెమోస్ విని మీకు మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ మీకు తెలుగులో నీట్గా అర్థమవుతుంది అనిపించినట్లయితే, ఈయన సబ్జెక్టు మాకు న్యాయంగా నేర్పిస్తాడు అని అనిపించినట్లయితే మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, సో అదేవిధంగా దీంట్లో మీకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మంచిగా కోర్సు నేర్చుకొని ఈజీగా జాబ్ తెచ్చుకోగలుగుతారు. బట్ ఏంటంటే కొంచెం స్ట్రగుల్స్ ఉంటాయి. అంటే లైక్ ఏంటి, కొంచెం టైం అనేది మీరు ఎక్కువ కేటాయించుకోవాలి. ఇప్పుడు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే పర్సన్కి, కొత్తగా సబ్జెక్ట్ నేర్చుకునే పర్సన్స్కి కాన్ఫిగరేషన్స్ చేసేటప్పుడు, కాన్సెప్ట్ అర్థం చేసుకునేటప్పుడు స్టార్టింగ్ 1 వీక్ are 10 days కొంచెం క్రిటికల్గానే అనిపిస్తుంది, కొంచెం సబ్జెక్టు టఫ్గానే అనిపిస్తుంది. ఎందుకంటే బిజినెస్ మైండ్ ఉండాలి. బిజినెస్ మైండ్లోకి తీసుకుని వెళ్ళి మన సబ్జెక్ట్ని, కాన్సెప్ట్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. అప్పుడే స్టూడెంటు ఎలాంటి డౌట్స్ లేకుండా బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తూ ఎంట్రీస్ అనేది, ట్రాన్సాక్షన్స్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అసలు బిజినెస్ గురించి ఏమీ తెలియకుండా మనం నేర్పించడం వేరొస్తుంది. బిజినెస్ కాన్సెప్ట్స్ని మైండ్లో స్టూడెంట్స్కి పంపించి ఆ వేలో కాన్ఫిగరేషన్స్ చేయడం వల్ల సబ్జెక్ట్ని ఈజీగా అండర్స్టాండ్ చేసుకునే విధంగా మన కాన్సెప్ట్స్, మన ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. యా, మన కోర్సు వచ్చేసి FICO అండి. సో మనం MM, SD, PP, okay, QM ఇవి మనం టీచ్ చేయం. ఓన్లీ FICO main character, SAPలో main character ఏదైతే ఉందో ఆ టాపిక్స్ మనం టీచ్ చేయడం జరుగుతుంది.
సో లాస్ట్ మంత్లో మనకి ఎస్ఏపి మీద 3 మెంబర్స్కి జాబ్స్ వచ్చాయి. ఒకరికి 15 లక్షలు, మరొకరికి 19 లక్షలు, ఒకరికి 1.8 ల్యాక్స్తో 3 మెంబర్స్కి లాస్ట్ మంత్లో జాబ్స్ వచ్చాయి. ఓకే, సో ఎందుకంటే ఎస్ఏపి కోర్సు నేర్చుకోవడం వల్ల మార్కెట్లో జాబ్స్ తక్కువగా ఉంటాయని చాలామంది నెగిటివ్ మైండ్ పెట్టుకో ఉంటారు. ఇప్పుడు నువ్వు ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారంటే నువ్వు 3 మంత్స్ కంప్లీట్ అయ్యే లోపల ఎందుకు మార్కెట్లో జాబ్స్ పడవు, ఎందుకు కొత్త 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 కంపెనీస్ హైరింగ్ చేసుకోవు? 100% చేసుకుంటాయి. ఆ నెగిటివ్ మైండ్, వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో జాబ్స్ ఉండవనో ఆ నెగిటివ్ మైండ్ తీసేసి మీరు ఎస్ఏపి నేర్చుకోవాలనుకుంటున్నారు, ఎస్ఏపి మీద జాబ్ చేయాలనుకుంటున్నారు, మీకు హోల్ కాన్ఫిడెన్స్ మీకు ఉండాలి. వేరే వాళ్ళ డెసిషన్స్, వాళ్ళ డెసిషన్స్, వీళ్ళ డెసిషన్స్ మీరు తీసుకోకూడదు. మీకు నచ్చిన డెసిషన్ తీసుకొని మీరు నేర్చుకోవాలనుకుంటున్నారు, దానికి సంబంధించిన ఎఫర్ట్ పెట్టండి, దానికి సంబంధించిన నాలెడ్జ్ అంతా మేము ఇస్తాం. దాన్ని మీరు నేర్చుకొని కరెక్ట్గా ఇంటర్వ్యూలో ఇంప్లిమెంటేషన్ చేయగలిగితే జాబ్స్ అనేది ఈజీగా వస్తాయి. ముందు మైండ్లోంచి నెగిటివ్ థాట్స్ తీసేయాలి. ఇదే కాదు, మీరు ఎస్ఏపీ కాదు, పైథాన్, పవర్ బిఐ ఏదైనా నేర్చుకోండి. స్టార్టింగ్లో ఎవరికైనా స్ట్రగుల్ ఉంటుంది. మళ్ళీ చేయంగా చేయంగా ఒక 5-6 కంపెనీ కోడ్లు చేయంగా సబ్జెక్ట్ ఇదేనా ఇంతేనా అనేది మీకే ఒక క్లారిటీ వస్తుంది. Then you can success. మీరు ఈజీగా ఇంటర్వ్యూస్ అనేది క్రాక్ చేయడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో మెయిన్గా చెప్పాలంటే మనకు ఆగస్టు 25వ తారీఖున SAP FICO S4 HANA changes new batch అనేది స్టార్ట్ అవుతుంది. సో డైలీ 1 అవర్ ఉంటుంది. నైట్ 9 PM to 10 PM ఉంటుంది. Live recording videos sessions provide చేస్తాను. Interview questions and answers, blueprints, real time sales invoices, purchase invoices ఏ విధంగా ఉంటాయో అవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇంకా మీకు ఏమైనా లైక్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు ఏమైనా లైక్ డౌట్స్ ఉన్నా కూడా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు కోర్స్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. సో వాటిని చూసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన స్టూడెంట్స్ లాస్ట్ బ్యాచెస్లో ముగ్గురికి జాబ్స్ వచ్చింది. లైవ్ ప్రాజెక్ట్స్ మీద వాళ్ళు చేస్తున్నారు. మధ్య మధ్యలో వాళ్ళని మన యొక్క కోర్సులోకి గెస్ట్ ఫ్యాకల్టీగా పిలుచుకొని అక్కడ వాళ్ళు రియల్ టైంలో ఎలాంటి ఫేస్ చేస్తున్నారు, వాటిని ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ఏ విధంగా ఉంటాయనేసి వాళ్ళతో కూడా మీకు మధ్య మధ్యలో సెషన్స్ లైవ్లో ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళ చేత మీకు ఎక్స్ప్లెయిన్ చేయించడం జరుగుతుంది. Okay, so done guys. Thank you, thank you very much. Me Tally Lokesh.